ఒకటి, మనం ఎటన్నా బండి వేసుకొని పోతున్నాం అనుకో, డ్యూటీకి కావచ్చు, లేకపోతే ఊరికి కావచ్చు, బయటికి కావచ్చు, ఎక్కడికన్నా కావచ్చు, బండి వేసుకొని బయలుదేరుతాం. బయలుదేరినప్పుడు మధ్యలో lift అడుగుతూ ఉంటారు. ఇంకెక్కువ తగ్గట్టు ఇంకోటి రఫ్గా మాట్లాడతారు. అవునా నువ్వు అటే పోతున్నావు కదా, ఏమన్నా పెట్రోల్ ఎక్కువ కాలుతుందా, బండి ఎక్కువ ఎక్కించుకుంటే ఏమవుతుంది అని అంటారు. అయితే ఎక్కించుకోవడం వల్ల మనకు నష్టం ఉంది, బండికి నష్టం ఉంది. ప్రతి పార్ట్ మీద వెయిట్ పడుతూనే ఉంటది, పెట్రోల్ కూడా ఎక్కువనే కాలుతుంది, కాలదనే ముచ్చటే లేదు. ఇంకొకటి, ఇప్పుడు lift వేసుకుంటే చాలా మంది చూస్తున్నాం, మనకు సెల్లులు వస్తానే కొన్ని తెలిసిపోతున్నాయి. అయితే మనం lift వేసుకొని పోవడం వల్ల పొరపాట్లు అడ్డం పడితే మనకు దెబ్బ తాకితే మనం భరించుకుంటాం. కానీ వాళ్ళకి ఏ దెబ్బ తాకి ఏదో కారణం వల్ల మనం మంచిగా పోయినా ఎదుటోటికి కళ్ళాగచ్చి గుద్దిండో, బర్రె వచ్చిందో, దుడ్డు వచ్చిందో, పంది అడ్డం వచ్చిందో, కుక్క అడ్డం వచ్చిందో, మొత్తానికి పడ్డాం. పడ్డాక మనకు దెబ్బ తాకి వానికి కాలు చేయి విరిగింది అనుకో, అప్పుడు లేని పోని తలకాయ నొప్పి. వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఏమంటారు, మన ఇంటికి వచ్చి లొల్లి పెడతా ఉంటారు, నువ్వు ఎక్కించుకోకపోతే కాలేజీకి పోవు కదా అని లొల్లి పెడతా ఉంటారు. అదొకటి. ఇంకొకటి, మన ఇంట్లో కూడా నువ్వు ఆయన ఎక్కి ఎందుకు ఎక్కించుకున్నావు, ఆయన బండి అంటే ఎక్కనే రాదు కదా. ఇప్పుడు పడ్డ తర్వాత ప్రతి వాళ్ళు విమర్శిస్తూనే ఉంటారు, నువ్వు సరిగా నడపవు కదా, సరిగ్గా నడపవు, నడవడం రోజు నడుపుతా నడుపుకుంది బండి ఇస్తాడా, లైసెన్స్ ఇస్తాడా. అయితే ఎదుటి వ్యక్తి ఎత్తి చూపడానికి అదొక కారణం దొరుకుతుంది. కాబట్టి బాగా తెలిసిన వ్యక్తి అయితే తప్ప, మన ఇంట్లో అయితే తప్ప, అంటే పడ్డా కానీ భరించుకునే అంత క్లోజ్ ఫ్రెండ్ అయితే తప్ప మీరు బండ్లు ఎక్కించుకోకండి. ఎక్కించుకోవద్దని అనట్లేదు, ఎక్కించుకోండి, కానీ తెలిసినవైతేనే ఎక్కించుకోండి, తెలియని వ్యక్తితో ఎక్కించుకోండి. అందులో కొందరి మోసాలు కూడా ఉన్నాయి, అందులో దొంగలు ఉండవచ్చు, దొరలు ఉండవచ్చు. చూడండి అయితే తొవ్వకి పోతుంటే ఆడ కూడా మనకు తెలియదు, మనం కూడా వాళ్ళకి తెలియదు. ఇవాళ రేపు ఎవరిని ఏమన్నా ఎవరిని నమ్మేటట్లేదు. కాబట్టి దయచేసి తెలిసిన వ్యక్తిని అయితే బండి ఎక్కించుకుంటేనే నా యొక్క ప్రార్థన. ధన్యవాదాలు.